ప్రతిపక్ష ycp రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలను మారుస్తోంది. ఇప్పుడు prakasam జిల్లాలో సమన్వయకర్తలను మార్చే పనిలో పడ్డారు అధినేత వైఎస్ జగన్. prakasam జిల్లాలో ఇంతవరకు గెలవని ఒక సీటుపై ఆయన దృష్టి పెట్టారట. ఇంతకు ఆ నియోజకవర్గం ఏంటి? వైఎస్ జగన్ ఎవరికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించనున్నారు? Let's watch this story.
రాష్ట్రంలో ycp కి కొత్త ఉత్సాహం తీసుకుని రావడానికి అధినేత జగన్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒకప్పుడు రాష్ట్రంలో ycp అత్యంత బలంగా కనపడేది. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత అనేక ఆరోపణలు, విమర్శలు మూటగట్టుకోవాల్సి వచ్చింది. పార్టీకి సరైన నిర్మాణం లేదని, గెలుపు గుర్రాలకు టికెట్లు ఇవ్వలేదనే చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించాలని జగన్ నిర్ణయించారు. అంతకుముందు జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గాల సమన్వయకర్తలను నియమించే పనిలో పడ్డారు. ఇప్పటికే పలు నియోజకవర్గాల బాధ్యులను నియమించారు. అయితే జగన్ ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్నారు. అది ముగిసిన తర్వాత మిగిలిన నియోజకవర్గాలకు కూడా ఇన్ఛార్జీలను నియమించే అవకాశం ఉంది. ycp అనగానే అందరికీ రాయలసీమనే గుర్తుకొస్తుంది. రాయలసీమలో ఆ పార్టీకి ఎక్కువ పట్టుంది. ఆ తర్వాత నెల్లూరు, prakasam జిల్లాల్లో ycp కి ఆదరణ ఉంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు జిల్లాల నుంచే పార్టీ అత్యధిక సీట్లు గెలిచింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ycp పూర్తిగా చతికిలబడింది. ఉమ్మడి prakasam జిల్లాలో కేవలం దర్శి, ఎర్రగొండపాలెంలో మాత్రమే ycp గెలిచింది. కాగా ఈ జిల్లాలో ycp ఆవిర్భావం నుంచి గెలవని సీటు ఒకటి ఉంది. అదే పర్చూరు. జిల్లాలో ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా మారిపోయింది. పర్చూరు సీటులో ycp రెండు వేల పద్నాలుగు నుంచి పోటీ చేస్తే మూడుసార్లు ఓటమిలే ఎదురయ్యాయి. ycp ని టీడీపీకి చెందిన ఏలూరి సాంబశివరావు ఒంటి చేత్తో ఓడిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ycp ప్రభంజనంలో కూడా ఈ సీటును తెలుగుదేశం గెలుచుకోవడానికి ఏలూరు సాంబశివరావే కారణం. అయితే ycp అధినేత జగన్ ఇక్కడ అనేక ప్రయోగాలు చేశారు. వరుసగా మూడు ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థులను బరిలోకి దింపారు. రెండు వేల పద్నాలుగులో గొట్టిపాటి భరత్ కుమార్కి టికెట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్టీఆర్ పెద్దల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావును నిలబెట్టగా తాజాగా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో యడం బాలాజీకి టికెట్ ఇచ్చారు. కానీ ముగ్గురూ ఓడిపోయారు.
వరుసగా మూడుసార్లు ycp ఓడిపోవడంతో పర్చూరు నియోజకవర్గంలో పార్టీకి బలం లేకుండా పోయింది. ప్రస్తుతం అధికారంలో లేకపోవడం, దీనికి తోడు ఇక్కడ ఏనాడు ycp గెలవకపోవడంతో పార్టీ శ్రేణులు కూడా చిన్నా భిన్నమయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కింది స్థాయి నాయకులు వేరే పార్టీలో చేరిపోవడంతో క్యాడర్ను నడిపించే నాదుడే లేకుండా పోయాడు. దీంతో కొత్త వ్యక్తికి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించాలని భావిస్తోంది. ఈ నియోజకవర్గం నుంచి ఐదు సార్లు గెలిచిన సీనియర్ మోస్ట్ లీడర్ గాదె వెంకట్రెడ్డి కుమారుడు గాదె మధుసూదన్ రెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. పర్చూరు నియోజకవర్గంలో గాదె కుటుంబానికి రాజకీయంగా పట్టుంది. అంతేకాకుండా లోకల్గా ఉండే ఫ్యామిలీ కావడంతో మధుసూదన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించడం ద్వారా పార్టీ శ్రేణుల్లో జోష్ తీసుకొని రావాలని భావిస్తోంది. గాదె ఫ్యామిలీ ఇక్కడ ఇన్వాల్వ్ అయితే లీడర్లు కూడా గట్టిగా పనిచేస్తారని అంచనా వేస్తున్నారు. కాగా ఈ నియోజకవర్గంలో టీడీపీ బలంగా ఉంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత వరుసగా పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గెలిచారు. ఇక రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో దగ్గుబాటి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ మీద కోపంతో స్థానికులు టీడీపీకే పట్టం కడుతూ వచ్చారు. టీడీపీ పుట్టిన తర్వాత ఈ నియోజకవర్గంలో పదిసార్లు ఎన్నికలు జరిగితే ఏడుసార్లు టీడీపీనే గెలవడం గమనార్హం. టీడీపీకి అంత బలం ఉంది కాబట్టే గాదె ఫ్యామిలీని బరిలోకి దింపాలని వైఎస్ జగన్ నిర్ణయం తీసుకున్నారట. జగన్ లండన్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే దీనికి సంబంధించిన ప్రకటన వస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.